గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశర్షుభ్యో మహాదుభ్యో నమో గురుభ్యః. సర్వోపప్లవరహిత ప్రజ్ఞానగణ ప్రత్యగర్తో బ్రహ్మైవాహమస్మి అహం పదార్థరహితః. శ్రీ బ్రహ్మ విద్యా గురు విష్ణు సూర్యం శ్రీయాజ్ఞవల్కం జనకం శుకం చ సాందీపమీశం కృష్ణాంచార్జునం వందే గురున్మే గురుపాదుకాంతం. వేదశాస్త్ర విధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రాజయార్య గురుం భజే. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురో తే నమో నమః. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థ ధరువులలో రెండు వందల ఎనభై ఎనిమిదవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, తను మన ధనములు గురునకు వినయంబున దారబోసి వేట్క గురునిచే అనువైన బోధబడసిన ఘనమతి మంతునకు సాటి గలదా ఈ భువిని లోకులు మృక్క వలద చెవుల విని తనని తనని తరులనే తాననక ఏ మాటను విన తన నితరులనే తాననక ఏ మాటను వినక పరిపూర్ణత ధన రూవానికి సాటి గలదాయి భువిని లోకులు మృక్క వలద చెవుల విని.
అని అంటున్నాడు. అంటే ఈ కందార్థము అశరీర పద్ధతిలో పదమూడవ కందార్థము. తనుమన ధనములు గురునకు వినయంబున దారబోసి వేట్క గురునిచే అనువైన బోధ బోధబడసిన గణమతి మంతునకు సాటి గలదా ఈ భువిని అని అంటున్నాడు. అంటే తను మన ధనములనేటువంటివి మూడును గురునకు వినయంబుగా అనుకువతో, భక్తితో, శ్రద్ధలతో, వినయ విధేయతలతో విధేయతలతో మరి గురుమూర్తి పాదార వింధములకు మరి దారబోసినటువంటి ఈ యొక్క మూడింటిని, ఈ మూడు త్రికరణములు అనేటువంటివి ఏవైతే ఉన్నావో ఇక్కడ ఈ మూడింటిని గురునకు ధారపోసినటువంటి మహానుభావుడు అనువైన పరిపూర్ణ బోధ బడసి మరి ఎలాంటి పరిపూర్ణ బోధను తెలుసుకొని ఈ నేననేటువంటి అహంకారం అనేటువంటి ఏ శరీరం అయితే ఉన్నదో అది గుర్తెరిగేటువంటి శరీరమును గురుమూర్తికి అర్పణ చేసినటువంటి వారికి ఈ సాటి గలదా ఈ భూమిని లోకులు మరి మ్రొక్క వలదా చెవుల విని అతని అలాంటి వారిని ఇక్కడ అహం పదార్థరహిత స్థితిని పొందినటువంటి వారిని లోకులు చూచి వారి నడకని వాళ్ళ యొక్క మరి ఆచరణ నడక ఆ పద్ధతిని చూచి లోకులు మరి మ్రొక్కుతారట. కాబట్టి ఎలాంటి వాడు మరి ఇక్కడ అంటే అతడే నిజ శిష్యుడు అని అంటున్నాడు ఇక్కడ. కాబట్టి ఈ తనుమన ధనములు గురునకు వినయంబుగా దారపోసినాడు కదా, ఎవరు ఇక్కడ అంటే బలిచక్రవర్తి. బలిచక్రవర్తి వామనుడైనటువంటి శ్రీ మహావిష్ణువు వచ్చి మూడు అడుగుల నేల అడిగినప్పుడు ఆ మూడు అడుగుల నేలని మరి దారపోసినాడు కదా గురుమూర్తి పాదపద్మములకు అన్నప్పుడు శుక్లాచార్యుడు వద్దు అని చెప్తాడు, అయినా వినడు. మరి అతడు అడగడము, నేను దానము చేయకపోవడము, మరి ఒక అతి వామనుడు అతడు మహావిష్ణువు నీవు చేయరాదు అని చెప్పి ఒకవేళ గురువుమూర్తి చెప్పిన శుక్లాచార్యుడు చెప్పినా కూడా వినకుండా పోస్తాడు, దార దానము చేసి దార పోస్తాడు. ఆ యొక్క విష్ణుమూర్తికి ధార అంటే ఆ అక్షంతలు పట్టుకొని నీళ్ళని అతని చేతిలో వదులుతాడు, దానం దానం చేసినట్లు ప్రమాణం చేసి వదులుతాడు కాబట్టి ఇస్తాడు. కాబట్టి ఆ మూడు అడుగుల నేల అంటే మరి ఏది ఇచ్చినాడు ఇక్కడ అంటే ఒక నేలని అతను ఒక పాదము ఏదైతే ఉన్నదో ఆ పాదము ఒక నేల మొత్తము కూడా అయిపోతుంది, అది పిండాండం అంతా కూడా. మరి రెండవ అడుగు ఎక్కడ పెట్టాలని పైకి లేపినప్పుడు అది ఆకాశం మరి ఖగోళ శాస్త్రమైనటువంటిది బ్రహ్మాండము కూడా అది అయిపోతుంది. మరి ఇంకొక పాదం ఎక్కడ పెట్టాలి అని అన్నప్పుడు నా శిరస్సుపై పెట్టమని బలిచక్రవర్తి అన్నాడు కదా మస్తికంపై అన్నప్పుడు తన పాదానికి భూలోకమునకు బలి అయిపోయినట్టు మనకు చరిత్ర చెప్తుంది కదా. అంటే ఇక్కడ ఈ నేను అనేటువంటి ఏ అహమైతే ఉన్నదో ఆ అహమును ఆ గురుమూర్తి పాదమునకు అర్పించినటువంటి వాడు చక్రవర్తి అయినటువంటి ఆ గురు పాదమునకు బలైనటువంటి వాడు, అతనికి దారపోసినటువంటి వాడు కాబట్టి బలి చక్రవర్తి అని పేరు వచ్చింది. కాబట్టి ఇక్కడ మనము గురునకు ఈ తనుమన ధనములు అనేటువంటివి వినయంబుగా దారబోసి అని అంటున్నాడు ఇక్కడ. అంటే తనువు అంటే శరీరము, మనస్సు, ధనము అంటే మనం సంపాదించుకున్నటువంటి ధనమంతా కూడా మరి ఆ ధనాన్ని కూడా గురునకు దానము చేయాలి అని ఇక్కడ చెప్తున్నాడు. అలా అన్నప్పుడు మరి ఈ ఇది మనము సామాన్యముగా చెప్పుకునేటువంటి మాట. కాబట్టి మరి ధనము అంటే నీవు ధన కనక వస్త వాహనాలు ఇల్లు గృహము ఇదంతా కూడా గురుమూర్తికి అర్పిస్తున్నానని చెప్తున్నావు. కానీ నిజమైనటువంటి ఆ దానము ఏదైతే ఉన్నదో గురునికి ఏది దానం చేయాలి అని అంటే ఇక్కడ మరి ఏమంటారు అని అంటే నా శరీరము, నా మనసు, నా ధనము, నేను సంపాదించుకున్నటువంటి ధనము కూడా గురుమూర్తికి అర్పించినానని చెప్తాడు. అంటే అది మాటల వేదాంతమే కానీ నిజమైనటువంటి దానిని ఇస్తున్నాడా ఇక్కడ అంటే ఇవ్వడం లేదు. కాబట్టి ఒక భక్తుడు ఏమి మొక్కుకున్నాడు అంటే మరి బెల్లాన్ని ఆ గుడిలో ఉన్నటువంటి దేవునికి మొక్కుకున్నాడట. అంటే ఆ గుడి ముంగట అంగడి జరుగుతుంది, ఆ అంగడి ముంగట వాడు బెల్లం షాప్ పెట్టుకున్నాడు. అంటే ఇతడు అక్కడి నుంచి వస్తున్నాడు. అంటే ఆ గుడిలో ఉన్నటువంటి దేవునికి మరి ఇతడు బెల్లము సమర్పిస్తా అని మొక్కుకున్నాడు కదా, కాబట్టి ఆ బెల్లము అనేటువంటిది ఆ గుడి ముంగటనే వాడు అంగడి జరుగుతుంది కాబట్టి ఆ అంగడి ఆ గుడి ముంగటనే బెల్లం పెట్టుకొని అమ్ముతున్నాడు. కాబట్టి అక్కడ పోయి ముంగట నిలబడి మరి గుడిలో ఉన్నటువంటి దేవునికి అంగట్లో ఉన్నటువంటి బెల్లము సమర్పయామని చూపెట్టినాడు. ఆ విధముగా చూపెడితే సరిపోతుందా ఇక్కడ అంటే సరిపోదు. కాబట్టి ఇక్కడ తనుమన ధనములంటే ఏవి అనేటువంటివి అవి గురుముఖత విచారించినప్పుడు అది ఒక రహస్యం అనేటువంటిది మనకు బయటపడుతుంది. కాబట్టి ఏ శరీరాన్ని ఇస్తున్నావు నీవు దానము గురునకు అంటే ఈ శరీరము, తను అంటే ఈ శరీరము కదా, ఈ శరీరమా గురుమూర్తికి ఇచ్చేది అంటే కాదు. ఏ శరీరం అది? ఈ శరీరములో ఉండి ఏది ఆటాడిస్తుందో ఆ శరీరాన్ని, అది ఆ శరీరమును గురుమూర్తికి దక్షిణగా దారబోయమంటున్నాడు ఇక్కడ. కాబట్టి మరి ఏ శరీరం ఇక్కడ అంటే ఈ కనబడేటువంటి స్థూల శరీరము కాదు. ఏది దీని లోపల క్రియోన్ముఖమై ఇవన్నీ ఆటాడుతుందో ఆటాడిస్తుందో ఈ శరీరాన్ని అంతా ఆటాడించేటువంటిది ఏది ఇక్కడ అంటే అదే శరీరము, అదే గుర్తెరిగే శరీరము. ఏది మరి ఇక్కడ గుర్తెరిగే శరీరము అని అన్నప్పుడు మనకు మరి శరీరం అంటే ఏమి అనేది గురుముఖత విచారణ చేయాలి. కాబట్టి మరి ఇది గురుముఖత గురువుగారు దేనిని దక్షిణ ఏమన్నాడు, గురుమూర్తి ఏమని చెప్పినాడు అని అంటే, తనువు అంటే గుర్తు ఎరిగే శరీరము అని దీక్షితుల వారు అన్నాడు కదా. దేనిని గుర్తెరిగే శరీరం అన్నాడు అతడు? ఇది వస్తునిశ్చయపూర్వకంగా తెలియవలే. కాబట్టి ఇది ఏది మరి ఇక్కడ అని మనం విచారణ చేసినట్లయితే, మరి ఇక్కడ పంచప్రాణాలు ఉన్నాయి కదా మన లోపట. ఈ పంచప్రాణాలు అనేటువంటివి ఏవి ఇక్కడ అంటే, ప్రాణుండు హృదయాబ్జ పదమందు వాసమై నానెపు శ్వాసముల్ నడుపుచుండు, పాయు పస్తలయంద పానుండు మలమూత్రముల విసర్జన చేసి మొలనుయుండు, నభియందున సమానముయుండి సమముగా నాలనన్నింటిని నడుపుచుండు, ఘన ఉధానుడు కంఠమందున ఉండి వైఖరి పలుకులు పలుకుచుండు, వ్యాన పవనంబు దేహ సర్వాంగములను నిండి శీతోష్ణ స్పర్శల నెరుగజేయు, రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితావా అని అన్నాడు కదా. అని అన్నప్పుడు మరి ఇక్కడ ప్రాణము అంటే ఏది నిజమైనటువంటి ప్రాణము అని చెప్పి మనం ఇక్కడ విచారణ వస్తువు నిశ్చయపూర్వకముగా విచారణ చేయవలే. ఏది నిజమైన ప్రాణము అంటే, ప్రాణము అనేటువంటిది ఇక్కడ ఎక్కడ ఉంది అంటే హృదయస్థానంలో ఉండి అది ఉచ్ఛ్వాస నిశ్వాసలు చేస్తుంది, అది హృదయస్థానంలో ఉంటుంది. మరి అపానం అనేటువంటిది మరి కటి ప్రదేశం యందు ఉండి అది మనం తిన్నటువంటి ఆహార పానీయములు ఏవైతే ఉన్నావో అవి మల విసర్జన రూపకంగా అది బయటికి పంపుతుంది. సమాన వాయువు అనేటువంటిది నాభిస్థానం యందు యందు ఉండి మనము తిన్నటువంటి ఆహార పానీయములను పచనము చేసి అది డెబ్భై రెండు వేల నాళ్లకు సమముగా ఆ యొక్క రక్తాన్ని ప్రసరింపజేస్తుంది. మరి ఇక్కడ ఉదాన వాయువు అనేటువంటిది ఏదైతే ఉందో అది కంఠమందున నుండి వైఖరి పలుకులు పలుకుతుంది. కాబట్టి మనం మాట్లాడుకుంటున్నాము, బోధ చెప్పుకుంటున్నాము అంటే మాట్లాడేదంతా కూడా అది కంఠస్థానమున ఉండి అది పలుకుతుంది. మరి ఇక్కడ వ్యానవాయువు అనేటువంటిది ఏమంటున్నాడు ఇక్కడ? వ్యాన పవనంబు సర్వ దేహాంగ వ్యాన పవనంబు దేహ సర్వాంగములను నిండి శీతోష్ణ స్పర్శల నిర్గజేయు అని అంటున్నాడు. కాబట్టి ఏది ఇక్కడ అంటే ఈ నాలుగు ప్రాణాలు ప్రాణాలు కూడా ఒక్కొక్క స్థానంలో అవి ఉన్నవి. కానీ వ్యానము ఇది అంత సర్వాంగము అంటే శరీరం నకనిక నకసిక పర్యంతం అంతా కూడా నిండి నిబిడీకృతమై ఉన్నది ఈ వ్యానము. కాబట్టి ఈ వ్యానము దేని చేస్తుంది మరి ఇక్కడ అంటే శీతలము, ఉష్ణము, చల్లటి, వేడి, నా కొడుకు, నా తల్లి, నా భార్య, నా అక్క, నా చెల్లె, ఇవన్నీ సర్వాన్ని ఎరుక చేసేటువంటిది ఏది ఇక్కడ అంటే ఇది వ్యానవాయువు. కాబట్టి ఈ వ్యానము ఎలా ఉంది మరి అంటే ఈ శరీరం అంతా నకసిక పర్యంతము నిండి నిబిడీకృతమై ఉన్నది. మరి పిండ బ్రహ్మాండములయంతా కూడా ఇది వ్యాపించి ఉన్నది. కాబట్టి మరి ఆ నేననేటువంటి అహమునే కదా బలిచక్రవర్తి లాస్ట్కు దానమిచ్చింది. దేన్ని అంటే మూడో అడుగు ఎక్కడ పెట్టాలంటే మస్తికం యందు పెట్టమన్నాడు కదా. ఆ నేననేటువంటి అహముని బలిచ్చినటువంటి వాడే బలిచక్రవర్తి. కాబట్టి ఈ విధముగా ఇక్కడ ఈ వ్యానము అనేటువంటిది ఇది మనలో ఉండి ఏం చేస్తుంది ఇది అంటే, ఇప్పుడు ఒకడు నిద్రపోయినాడు. ఆ నిద్రపోయినటువంటి వాడిని మనము ఏం చేస్తాము అని అంటే ఎంత పిలిచినా కూడా వాడు లేవడు, నిద్రలో ఉన్నాడు కాబట్టి. మరి ఆ నిద్రపోయినటువంటి వాడు లేస్తాడా అంటే లేవడు. లేవకుంటే ఏం చేస్తాం మనం అంటే మనం చేతితో అతన్ని శరీరం మీద ఇట్లా నుదిపినట్లయితే టక్కున లేస్తాడు. ఇక్కడ లేచి ఏమైంది, ఏం జరిగింది అని అంటాడు. అంటే అప్పుడు ఆ గుర్తు అనేటువంటిది అప్పుడు వచ్చింది. దేని ద్వారా వచ్చింది అంటే మన యొక్క చేతి స్పర్శ వలన అతడు మేల్కొన్నాడు కదా. ఆ మేల్క ఎవరి వలన వచ్చింది ఇక్కడ అంటే ఆ స్పర్శ ఎరిగింది ఏది ఇక్కడ అంటే అదే వ్యానము. కాబట్టి ఆ వ్యానం అనేటువంటి దాని అందే మరి ఇక్కడ ఈ యొక్క శరీరం అనేటువంటిది అది. కాబట్టి ఆ వ్యానం అనేటువంటి దాని అందే మరి ఈ గుర్తెరిగేటువంటి యొక్క ఎరుక దాగి ఉన్నది. కాబట్టి మరి ఎరుక ఈ వ్యానము యందు దాగి ఉన్నది. కాబట్టి దాగి ఉండే కదా మరి అది దీన్ని తెలుసుకుంటుంది అని అంటే ఏది తెలుసుకుంటుంది ఇక్కడ అంటే ఈ వ్యానం అనేటువంటి ఈ దాని అందే ఈ ఎరుక అనేటువంటిది దాగి ఉన్నది. కాబట్టి ఇది సర్వముని తెలుసుకుంటుంది, అన్నిటిని తెలుసుకుంటుంది. అంటే ఏది తెలుసుకుంటుంది ఇక్కడ అంటే ఇదే గుర్తెరిగే శరీరము అని చెప్పి మనకు దీక్షితుల వారు అయినటువంటి అచల ఋషులు దీనినే గుర్తెరిగే శరీరము అని అన్నారు. కాబట్టి గుర్తెరిగే శరీరము అని అంటే ఈ వ్యానము యందే ఆ గుర్తు అనేటువంటిది దాగి ఉంది. గుర్తు ఎరిగే శరీరము అంటే గుర్తు ఎరిగే శరీరము అది ఎట్లా ఉంది అంటే అది మూడు వస్తువులతో కూడి ఉన్నది ఇక్కడ. కాబట్టి తను అంటే ఏది ఇక్కడ అంటే శరీరము. ఏది శరీరం ఇక్కడ అని అన్నప్పుడు వ్యానమే శరీరము. కాబట్టి ఈ శరీరం యందు ఏది ఉంది ఇక్కడ అంటే గుర్తు ఎరిగేది ఉన్నది, గుర్తుంది ఎరిగేది ఉన్నది. కాబట్టి ఎరిగేటువంటిది ఏది ఇక్కడ అంటే ఈ మనసుతోనే కదా మనం ఎరిగేది అన్నప్పుడు ఈ మనసే కదా సుఖ దుఃఖములకు మూలమైనటువంటిది. మన ఏవ మనుష్యానాం కారణం బంధమోక్షయో అని శృతి చెప్తుంది కదా. కాబట్టి ఈ మనస్సు ఎక్కడ ఉంటుంది ఇది అంటే ఆ ప్రాణమును విడిచి ఉండదు ఇది. కాబట్టి ఇవి రెండు కూడా కవల పిల్లలు అని చెప్పి మన గురువు గారు చెప్పడం జరిగింది. అన్నప్పుడు ఈ రెండు కూడా ఆ ఎక్కడనైతే ప్రాణం ఉంటుందో దాని అందే ఈ మనస్సు అనేటువంటిది ఉంటుంది. కాబట్టి దాన్ని విడిచి ఇది ఉండదు, ఇది విడిచి అది ఉండదు. కాబట్టి రెండు కలిసి ఉంటాయి. కాబట్టి మరి ఇక్కడ రెండు అయిపోయినాయి. తను అంటే శరీరము, మనస్సు అని అంటే అది వాయుతత్వమైనటువంటిది, అది కూడా వాయుతత్వమే. కాబట్టి మరి రెండు కూడా కలిసే ఉంటావి. కాబట్టి మరి ధనం అంటే ఏంది ఇక్కడ అంటే, ధనము అంటే వాక్కు. ఇక్కడ వాక్కు అంటే ధనం మూలం ఇదం జగత్, ఏది ఉంటే నీకు వ్యవహారం అంతా జరుగుతుందో అదే ధనము. కాబట్టి వాక్కు అన్నా శబ్దమన్నా జ్ఞానమన్నా ఆత్మ అన్నా ఒకటే వస్తువు. కాబట్టి ఆ జ్ఞా అందుకొరకే శబ్దము ఎక్కడ ఉండునో జ్ఞానము అక్కడ ఉండును. ఆకాశస్య గుణశబ్దహో అన్నాడు. అందుకొరకే ఆకాశతత్వం ఎక్కడ ఉంది అంటే అది శబ్ద రూపంలో ఉన్నది. అది ఎట్లా ఉంది మన లోపల అంటే అది వాక్కు రూపంలో ఉన్నది. కాబట్టి అది వైఖరి పలుకులు పలుకుచుండేటువంటిది, పలికేది, పలికించేది, వినేది, వినికిడి చేసేదంతా కూడా ఏది అంటే ఇదే. కాబట్టి ఈ వాక్కు శబ్ద రూపము. కాబట్టి శబ్దమే మరి ఇక్కడ ఆకాశము. మరి ఆకాశము ఎక్కడ ఉంది ఇది అంటే ఆ ఆత్మతత్వమే ఈ శబ్దం అనేటువంటి దాని రెండు కలిసినప్పుడే ఈ శబ్దం అనేటువంటిది ఓంకార స్వరూపం అనేటువంటిది కలుగుతుంది. కాబట్టి మరి ఆ మూడు కలిసి ఉండినటువంటి చోట అది మూడు కలిసే ఉంటాయి. కాబట్టి ఆత్మ, ఆకాశము, వాయువు ఇవి మూడు మనకి ఏమేమని చెప్పినారు పెద్దలు అంటే అరూపభూతములు అని చెప్పినారు. కాబట్టి స్వరూపభూతములు మూడు అయితే అరూపభూతములు మూడు. కాబట్టి ఈ మూడిటితో కూడుకున్నటువంటిదే ఈ గుర్తెరిగేటువంటి శరీరము అన్నప్పుడు ఈ మూడు ఈ అసలు తను మన ధనములు అంటే ఈ మూడిటితో కూడుకున్నటువంటి గుర్తెరిగేటువంటి శరీరమును గురుమూర్తి పాదార విందములకు మరి నీవు అర్పణ చేయాలి, అర్పించాలి. అదే దానము చేయడము, అదే అర్పించడము, అదే దక్షిణ రూపకంగా నీవు సమర్పించుకోవాలి. కాబట్టి నిజమైనటువంటి దానము అంటే ఇది. కాబట్టి ఈ విధముగా నీవు మరి గురుమూర్తికి దానము అర్పించిన తర్వాత, దానం ఇచ్చిన తర్వాత మరి నీ దగ్గర ఏముంది అంటే ఏమీ లేదు. కాబట్టి ఈ ఏమున్నది ఇక్కడ అంటే ఏమీ లేదు. ఏమీ లేదు అంటే తను మన ధనములు అనేటువంటిది ఏది? ఈ గుర్తెరిగే శరీరముని నీవు గురునకు అర్పించినటువంటి దారబోసినటువంటి మహానుభావుడు. కాబట్టి అందుకొరకు ఏమంటాడు, వినయంబుగా దారబోసి వేట్క గురునిచే అనువైన బోధపడసిన గణమతి మంతునకు సాటి గలదా ఈ భువిని. కాబట్టి ఎలాంటి వేట్క గురునిచే సంతోషముతోడ నీవు మరి గురునకు ఇవి ధారబోయవలే. ఈ విధముగా ధారబోసి ఎందుకు ధారపోస్తున్నావు అంటే ఆ గురుమూర్తిచే అనువైనటువంటి బోధ పడసినవు కాబట్టి. అనుమై అనువైనటువంటి బోధ అంటే ఇక్కడ ఏంటిది అంటే జనన మరణ భ్రాంతి రహితము చేసేటువంటిది. జనన మరణములు అనేటువంటి భ్రాంతి ఏదైతే ఉన్నదో ఆ భ్రాంతి రహితం చేసేటువంటిది అచల పరిపూర్ణ ప్రబోధ. కాబట్టి అచల పరిపూర్ణ ప్రబోధని గురుముఖత మరి దాన్ని తెలుసుకున్నప్పుడు ఈ పరిపూర్ణము ఏమో లేని ఎరక ఏదో తెలుసుకున్నావు కదా, ఇది లేనే లేదనేటువంటి ఎప్పుడైతే నీకు దృఢమైందో ఆ లేనటువంటి దీని ఈ విధముగా ఈ గుర్తెరిగేటువంటి శరీరమును ఇది. అందుకొరకు తనుమన ధనములు అంటే త్రికరణములు. కాబట్టి మనస్సు, ధనము, ఇక్కడ శరీరము అనేటువంటివి ఇవి త్రికరణములతో కూడుకున్నటువంటిదే. ఆ గుర్తెరిగేటువంటి శరీరమును నీవు గురుమూర్తికి ఎప్పుడైతే నీవు అర్పిస్తున్నావో, అర్పించిన తర్వాత మరి ఎలా ఉంటాడు అతడు అంటే, మరి ఘనమతి మంతునకు సాటి గలదా ఈ భువిని. ఎలాంటి వాడు ఎలా ఉంటాడు అంటే ఆ పరిపూర్ణ స్థితి ఎలా ఉందో అలా ఉంటాడు. పరిపూర్ణమవుతాడా మరి అంటే కాదు. ఎందుకు అనంటే ఆ పరిపూర్ణములో ఎరక ఉందా అంటే లేదు. మరి ఇతనిలో ఎరక ఉందా అంటే లేదు. ఇతనిలో ఎరకని గురుమూర్తికి పాదారవిందములకు మరి దక్షిణగా సమర్పించుకున్నాడు కదా. సమర్పి సమర్పించుకున్నప్పుడు మరి తన లోపల ఎరక ఉన్నదా అంటే లేదు. కాబట్టి పరిపూర్ణ ప్రభావ్యమందు ఎరక ఉన్నదా అంటే లేదు. అది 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 ఏ స్థితిలో ఉన్నదో ఇతడు కూడా అలాంటి లక్షణములతో కలిగి ఉంటాడు. కాబట్టి అతడే అశరీర సార్వభౌముడు, అచ అతడే అచల ఋషి. వాళ్ళను చూసి మరి లోకులు మృక్క వలదా చెవుల విని అతని నడక అశరీర పద్ధతి అతనిలో ఉన్నటువంటిది ఎప్పుడైతే గ్రహిస్తున్నాడో తాను పాదార వింధములకు సమర్పయామి కావాల్సింది ఎవరైనా కాబట్టి మొక్కుతారు కాబట్టి మృక్కవలద చెవుల విని అంటున్నాడు ఇక్కడ. తన నితరుల నే తాననక ఏ మాటను వినక, తానని ఇతరులని నే తానని, ఎందుకంటే ద్వయలక్షణం అనేటువంటిది ఎరక ఉంటే ద్వంద్వ పద్ధతి ఉన్నది కాబట్టి ద్వయలక్షణం అనేటువంటిది ఉన్నది, జ్ఞానాజ్ఞానములతో కూడుకున్నటువంటిది ఎరుక. కాబట్టి ద్వంద్వం అనేటువంటిది ఎరకనే లేదు కాబట్టి మరి నేనని తానని అంటాడా ఇతరులని అంటే అనడు. కాబట్టి ఏ మాట అంటాడు? ఏమీ కూడా అనడు. తానేనక తానేననక ఏ మాటను వినడు. ఇతరుల మాటని వింటాడంటే వింటాడు, అవసరం ఉన్నంత వరకు ఉంటాడు. అది లోపలికి అంతఃకరణంలో ఉంటికి పోనివ్వడు. ఎంతవరకు వ్యవహారం చేయాలో అంతవరకు చేస్తాడు, అన్ని పనులు చేస్తాడు, అందరి వలనే ఉంటాడు. అందరిలో ఉన్నటువంటి అహమును తాను వీడి ఉంటాడు. కాబట్టి గురునకు అది దక్షిణగా అర్పించినాడు కాబట్టి అలాంటి లక్షణములతో గురు ఆజ్ఞానుసారముగా తాను ప్రవర్తిస్తూ ఉంటాడు ఈ ప్రపంచంలో. ఎలా ఉంటాడు అంటే ఆ పరిపూర్ణత ధనరువానికి సాటి గలదా ఈ భువిని అని అంటున్నాడు ఇక్కడ. అంటే పరిపూర్ణత ధనరువానికి అంటే ఆ పరిపూర్ణం అనేటువంటిది ఏ లక్షణములతో ఉన్నదో మరి తాను కూడా అదే లక్షణములతో కలిగి ఉంటాడు. ఎందుకంటే గురు అనుగ్రహము, గురుకృప పొందినటువంటి వాడు కాబట్టి మరి నిజ శిష్యుడు అనేటువంటి వాడు ఎట్లా ఉంటాడు అంటే అలాంటి పరిపూర్ణత ధనరువానికి సాటి గలదా. ఆ పరిపూర్ణత పరిపూర్ణము ఏ లక్షణములు ఎరక దాని అందు లేదో ఇతని లోపు లోపట కూడా ఎరక లేనే లేదు. అందుకొరకు ఎలా ఉంటాడు మరి అంటే మనకు చెప్పినాడు కదా ఒక కందార్థంలో, ఎరుకోద్భవమెట్లన్నను సరళం భగు సా నారికేల సలిలము భంగిన్ ఎరికెట్లు బోవునన్నను కరుణింగిన వెలగపండు కరిణిగ నెరుగు తిరిగిరాని కరణింకోటెరుగు పరిపూర్ణమున్నాది ఎరుక తానెరిగితే ఎరికే మ్రగ్గును భస్మాసురుడు మ్రగ్గిన నాటి నాటి కరు కరణిగ నెరుగు తిరిగిరాని కరుణింకోటెరుగు. ఎరుక తానెరిగితే ఎరికే మ్రగ్గును ఎలా భస్మాసురుడు మృగ్గిన నాటి విధము అని అంటున్నాడు ఇక్కడ. కాబట్టి ఎలా అంటే భస్మాసురుడు తన శివునికి తపస్సు చేసి శివుని యొక్క మరి వరము పొంది వచ్చినాడు కదా. వరం పొంది వచ్చినప్పుడు తన బిడ్డ తన తొడ మీద కూర్చున్నప్పుడు నెమురుకుంటూ అల్లారు ముద్దుగా తన చేతులను ఎత్తిపెట్టినప్పుడు ఆ బిడ్డ భస్మం అయిపోయింది కదా. ఎప్పుడైతే లేక లేక ఉన్నటువంటి ఒక బిడ్డ భస్మం అయిపోయిందో మరి ఆ బిడ్డను లేపు అని శివుని దగ్గరికి పోతాడు కదా. శివుని దగ్గర పోయినప్పుడు నేను ఆ మళ్ళీ లేపేటువంటి లక్షణము నా శక్తి నా దగ్గర లేదు, నేను లయకారుణ్ణి కాబట్టి నేను లయం చేసేటువంటి స్థితి ఆ లక్షణమే నాకు ఉంటుంది, కానీ ఆ తపశ్శక్తి నాకు లయం చేసే లక్షణమే కానీ పుట్టించేటువంటి లక్షణం లేదు. అది బ్రహ్మదేవుని దగ్గర ఉంది కాబట్టి పుట్టించేటువంటి వాడు అతడు కర్త కాబట్టి నేను కాదు అంటాడు. కాదా, కాకుంటే మరి ఎందుకు ఇచ్చినావు వరము అంటే నీవు అడిగినావు నేను ఇచ్చినాను అని అంటాడు. అయితే లేపవా అంటే లేప, లేపకుంటే నీ నెత్తిల్లో నేను చేయి పెడతాను అని చెప్పి శివుని నెత్తిలో పెట్టాలని పోయినప్పుడు మరి ఆ శివుడు మరి నేను కైలాసము శాశ్వతము, నేను శాశ్వతము శివుణ్ణి అని అన్నాడా అంటే అనలేదు కదా. అంటే అప్పుడు మరి ఆ యొక్క భస్మాసురుని చేతి నా నెత్తిలో పడి పెట్టినట్లయితే నేను కూడా భస్మం అవుతాననేటువంటి ఒక మరణ భయమునకు లేచి ఆ యొక్క కైలాసాన్ని విడిచిపెట్టి వెళ్ళినాడు కదా, పరిగిడినాడు కదా. అన్నప్పుడు మరణం అనేటువంటిది భ్రాంతి అతనికి పోయిందా అంటే పోలేదు. కాబట్టి ఉరికినాడు కదా, ఉరికితే మరి అతను ఎంబడి పడినాడు కదా భస్మాసురుడు. పడినప్పుడు అతన్ని కాపాడటానికి మరి అక్కడ బ్రహ్మ విష్ణువు పన్నాగమైంది. మరి విష్ణువు ఒక మోహిని రూపంలో వచ్చినాడు కదా. ఆ మోహిని రూపంలో వచ్చినప్పుడు మరి అక్కడ ఇతడు వచ్చినటువంటి ఒక ఆ శివుణ్ణి నెత్తిలో పెట్టాలనేటువంటి చేతి నెత్తిలో పెట్టాలనేటువంటి ఒక పని వ్యూహంతో వచ్చినటువంటి భస్మాసురుడు అది మర్చిపోయి ఈ మోహిని యొక్క అందాన్ని చూసి భ్రమించి మరి నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడుగుతాడు కదా. సరే చేసుకుంటాను, నీవు నా నాకు నా ఒక నేను పెట్టినటువంటి ఒక షరతు నువ్వు గెలిచినట్లయితే నేను నిన్ను వివాహం ఆడతానని చెప్పి ఆ మోహిని చెప్తుంది కదా. ఏమి షరతు అంటే నాట్య కళలలో నేను ప్రావీణ్యత పొందినటువంటి దానను, కాబట్టి నాలాంటి నాట్య కళలో ప్రావీణ్యము నీవు పొందినట్లయితే నిన్ను వివాహం ఆడతానని చెప్తుంది కదా. ఓహో అట్లనా, నేను కూడా నాట్య కళల లోపల నేను నైపుణ్యత పొందినాను, సరే మంచిది మొదలుపెట్టు అని చెప్తే ఆమె గజ్జె కడుతుంది, ఇతడు కూడా గజ్జెలు కట్టుకుంటాడు. ఆ నాట్యం చేస్తుంటారు కదా.
ఆ నాట్యం చేస్తుంటే ఈమె కొన్ని భంగిమలని చూపెడుతుంది కదా, అలా భంగిమలు చూపెడుతూ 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 అతన్ని తన్మయత్వంలో ముంచేస్తుంది భస్మాసురుణ్ణి. అతడు తన్మయత్వములో ఆ యొక్క నాట్యములోనే తన్మయత్వము చెంది చూసుకుంటూ మోహిని చూసుకుంటూ ఆ తన్మయత్వంలో తనను తాను మర్చిపోయే విధంగా చేసి ఆమె ఏం చేస్తుంది అంటే ఆమె నెత్తిలో ఇట్లా ఆ భంగిమ అనేటువంటిది ఆ యొక్క ఏలు తీసి అది చేయి తీసి నెత్తిలో పెట్టుకుంటుంది. ఆ విధంగానే మరి భస్మాసురుడు మరి ఆమె ఎట్లా నెత్తిలో పెట్టుకుందో చేయిని ఈయన కూడా తీసి నెత్తిలో పెట్టుకుంటే మరి తాను భస్మమైపోయినాడు కదా అని అన్నప్పుడు తానే భస్మమైపోయినాడు కదా. మరి ఆ విధంగానే ఇక్కడ ఎరక ఆ పరిపూర్ణ పరభయలను దర్శించినటువంటి గురుముఖత దర్శించినటువంటి తాను తనకు తానే భస్మమైపోయిన పోతుంది. ఏ విధముగా అంటే ఈ విధముగా. కాబట్టి ఈ విధముగా నీవు ఎరిగినటువంటి ఎరకను ఆ గురుమూర్తికి పాద గురుమూర్తి పాదార విందములకు మరి నీవు దక్షిణగా సమర్పించుకున్నప్పుడు నీ లోపట ఎరక ఉందా అంటే లేదు. కాబట్టి మరి ఆ పరిపూర్ణము తాను అయినాడా, ఆ మోహిని తాను అయినాడా, వివాహం పొంది ఆ అనుభవం పొందినాడా, ఆ అనుభూతిని పొందినాడా అంటే పొందలేదు కదా. మరి తాను తన లెక్క ఉండటానికి ప్రయత్నం చేసి తానే లేకుండా పోయినాడు కదా. ఆ విధముగా ఇక్కడ మనకు దానికి ఉపమానం ఇస్తున్నాడు భాగవత కృష్ణ ప్రభు. అంటే మోహిని అంటే పరిపూర్ణము అని అనుకో, కానీ మోహిని పరిపూర్ణమా అని వాదించేటువంటి వాళ్ళు అది ఉపమానం ఇస్తున్నాడు మనకు గురుమూర్తి. ఏమంటే మోహిని అనేది పరిపూర్ణము అని అనుకో. ఈ యొక్క భస్మాసురుడు అనేటువంటి వాడు ఎరక, ఈ ఎరక పరిపూర్ణముని ఎప్పుడైతే పొందాలనుకున్నదో పొందిందా అంటే పొందలేదు, తనకు తానే భస్మమైంది. ఆ రీతిగానే ఇక్కడ ఎరక పరిపూర్ణ పరభయం పర పరిపూర్ణ పరభావ్యమును గురుముఖత దర్శించినప్పుడు తనకు తానే భస్మమైపోతుంది, అది లేకపోతుంది అనేటువంటి ఒక విధానాన్ని మనకి ఇక్కడ తెలియజేస్తున్నాడు. కాబట్టి ఆ విధముగా ఇక్కడ తనుమన ధనములు అనేటువంటివి గుర్తెరిగే శరీరం అయితే ఉందో ఆ గుర్తెరిగే శరీరమునకు శరీరమును గురుమూర్తి పాదార విందములకు దారబోసినటువంటి వాడే నిజమైనటువంటి భక్తుడు, అతడే మరి అశరీరి. కాబట్టి అలాంటి మరి శిష్యుడి లోపట గుర్తుందా అంటే లేదు, ఆ గురువు లోపట గుర్తుందా అంటే లేదు. కాబట్టి ఇద్దరు కూడా అశరీరులే. కాబట్టి గురు శిష్యులు ఏమైనారు ఇక్కడ అంటే గురు శిష్యులలో గుర్తు రహితమైపోయింది, గురువులో గుర్తు లేదు, శిష్యునిలో గుర్తు లేదు. కాబట్టి అలాంటి గుర్తు లేనటువంటి అశరీర పద్ధతిని ఆచరించి నడిచేటువంటి వాళ్ళే కర్తృత్వరహిత కర్మాచరణ పద్ధతిగా ఆచరించేటువంటి వారలే గురు శిష్య సాంప్రదాయం ఇది. కాబట్టి గురు శిష్యులు ఈ అశరీర పద్ధతిలో తానున్నంత వరకు జీవనము ఈ విధముగా గడుపుతుంటారు. వాళ్ళని చూసి లోకులు మృక్కవలదా, చెవుల విని అని అంటున్నాడు. కాబట్టి అలాంటి మహానుభావులని, అలాంటి మహానుభావుడే కదా అవతరించినటువంటి శ్రీ అమలానంద పాటల పండర్నాథ్ గారిని ఎంతోమంది మృక్కి మరి తరించినారు కదా. ఎంతోమంది లోకులు మృక్కి మరి అతని పాదమునకు బలై తాను లేకపోయినటువంటి అహం పదార్థరహిత స్థితిలో ఉన్నటువంటి వారలే నిజ శిష్యులని కందార్థము ద్వారా మనకు అశరీర పద్ధతి అనేటువంటి పదమూడవ కందార్థము ద్వారా తెలియజేస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.